రామయ్య గారు రామయ్య గారు ఏటి బాబు కట్టపడం జాతర దగ్గరికి వెళ్ళకుండా మీరు ఎలా బాబు ఈ పని నేను చూసుకుంటాను జాతరలు అవి దేవుడికి సంబంధించిన వారం రా ఇది మన తిండికి సంబంధించిన వారం అయ్యగారి దగ్గర మాట వస్తుంది అసలే గుంట ఎదురు చూస్తున్నాడు నరసింహంగాడు హాయ్ మనం ఈ జాతరతో కూర్చుంటే సరిపోదు ఆ రామయ్య గారు మరీ మితిమీరిపోతున్నాడు ఆడి సేన్ తడిసేదాకా మన శాలకి నీళ్ళు వదలనంటాడా ఈ ఆటను గొడవేగా అయినా పాలేరుగాడి కానీ తలబిరిచేంటారు ఇంకో విషయం ఏటా జమీందారు జాతర రోజు ఊరు వస్తాడు తల నుంచి వెళ్తాడుగా అక్కడేవో చూపు చూసుకుంటే పోలే సమయానికి గుర్తు రాని ఊరంతా జాతర గొడవలో ఉంటుంది ఏదో రకంగా గొడవ పెట్టుకొని వాళ్ళిద్దరినీ లేపేయాలి పదండి జాతరలేంటో ఈ గొడవలేంటో తాయి సల్లగా తోగుంటే కళ్ళలోకి అమ్మవారు వచ్చి కావాల్సినంత కళ్ళు ఇస్తుంది ఏమిటయ్యా ఇది తిండి దప్పుడు మానసి ఎప్పుడు ఈ చేయని దగ్గర పడి గట్టు బాబో ఆ గట్టు గట్టు లేకపోతే చచ్చిపోతావా ఏమిటి అక్కడ మీ ఆవిడ నీ భోజనం కోసం ఎదురు చూస్తాను వెళ్ళు అది కాదు బాబు ఏ కాదు గానీ నువ్వు వెళ్ళి ఫోన్ చేసిరా నువ్వు వచ్చే వరకు నేను కాపలా ఉంటాను

పిచ్చిదానా దానికి ఎడిపెందికే ఇంకొక 10 ఏళ్ళు నీ మెడలో బంగారు పంద్ర సూత్రం వేస్తాడు నే చచ్చినా వేయను ఇది ఉండిది పోరే తిప్పకై బావా ను వేయకపోతే నేనే నీ మెడలో వేస్తాను ఏంది ఎందుకు అలా ఊడుకుంటా ఇప్పుడు అదేంందిని లావుంది మీ అందరికీ అన్నం పెట్టాను ఆ గుండే వర్ష నీ సొంత కొడుకన నేను అన్న కొల్ల ఏక్ అయిపోయిన అన్న మాట పిల్ల ఎవరికైనా ఎక్కువే కూసండి అన్నం పెడతాను ఆ కూసమ నల్లంపోయినా నేనై బుద్ధి జ్ఞానం వచ్చనట్లేదు ఎంతసేపు తాటి చెట్టు కింద ఇల్లు కట్టుకుని కలుదాగు తుక్కుంటాడు తప్ప బాధ్యత ఏం పట్టినట్లేదు క్షమించున్నా తల్లి వేగ కూడేటేమా ఆడు చెట్టు ఎక్కాడు ఏడప్పుడు మనం ఆడు ఉండాలి లేకపోతే పులిసిపోద్ది నువ్వు కూడా ఏదైనా చెట్టు ఎక్కి దూకి సావరా సిగ్గు లేదా నీకు చీవు నెత్తులు నాడు సిగ్గు నా చెల్లి మనం అంటూ ఉన్నది కళ్ళు

Terima kasih telah menonton! భగవంతుడు నాకు చాలా అన్యాయం చేసాడు బాబు గారు తాగిన పేడల్లా చూసుకునే నా చెల్లి బాబా ఒక్కసారి మీ బాబా చెల్లెడు చేసిన త్యాగానికి ఏమిచ్చినా రుణం తీరదు ఇదిగో ఈ డబ్బు నీ దగ్గర వద్దు బాబు వద్దు ఈ డబ్బు నా రేడి చేసుకోదు ఇది నా చెల్లి తీసుకొస్తదా బావని తీసుకొస్తా ఆ పిల్లలకి తల్లిదండ్రులు తీసుకున్నా నా మనశ్శాంతి కోసమైనా తీసుకో ఇక నుంచి ఆ పిల్లలకి తల్లి అయినా తండ్రి అయినా నువ్వే వాళ్ళని జాగ్రత్తగా పెంచి పెద్ద చెయ్యి బాగా చదివించు వాళ్ళకయ్యే ప్రతి పైసా నేనిస్తాను నీకెప్పుడు ఏ అవసరమైనా నా దగ్గర్రాంచు ఆ బాధ నాకు దిగిపోతే నచ్చవు వాళ్ళ నచ్చవులిస్తావు కూడెట్టకుండా మాడి చంపుతావు నీ ఇష్టం నెలలో ఈ గాడికి వచ్చి కూల్ డబ్బులు వసూలు చేసుకోవడానికి నాకు వడ్డీ కూడా గిట్టుబాటు కాదు మొత్తానికి ఇంత రేట్ అని కట్టేసి నాకు ఇచ్చి వాళ్ళిద్దరిని తోలిపో అంటే వాళ్ళు పూర్తిగా అమ్మకానికి ఆ నువ్వు సచ్చినంత తొట్టు అయితే సరే మొత్తం నాలుగేలు అందాక వేయించు పొద్దున్నే వచ్చినప్పుడు మిగతా తెచ్చి వాళ్ళిద్దరిని ఎట్టుకెళ్ళిపోతాను ఏమిటి సరే నాన్న మీ ఇద్దరిని ఎవరికో అమ్మేస్తున్నాడు ఉంది అయితే ఇప్పుడెలా మేం పారిపోతాం చెల్లి మనం పారిపోతాం ఎక్కడికి రా పారిపోతాం అంటున్నారు బయట పెట్టి ఇక్కడే మాడి సాండి ఎందుకమ్మా నాన్న ఏడుత్తన్నారు ఈ మామయ్యగ్గేసి వెళ్ళిపోవాలనే పట్టం పంపిస్తాను చదివించాలి కదా తప్పుద్దా ఆయన చేయను నువ్వు పట్నం వెళ్ళి ఈఏ ఎఫ్ఏ మొత్తం ఇంగ్లీష్ అక్షరాలన్నీ నేర్చేసుకునే పెద్ద కలెక్టర్ అయిపోయి ఈ ఊరు వచ్చి నాతో ఇంగ్లీష్ లో మాట్లాడేవంటే దాన్ని ఇచ్చి పెళ్లి చేసేస్తాను అదండి ఏ ప్రతిరోజు నీ సెల్లి ఎదురు వచ్చేది కదా ఇప్పుడు నా కూతురు నీకు ఎదురు పంపిస్తాను రామా సరోజా బాబు బండికి ఎదురురా అది అక్కడి నుంచి రా బండి తోడరా అమ్మా తల్లి నువ్వు లోనకెళ్ళి గట్టిగా తలుపేసుకోన డబ్బు ఉంది నేను కలుపు వచ్చేటప్పుడు నీకు చక్రాలు జద్దులు తెచ్చి పెడతానే ఇలా వచ్చావేటి నిన్ను కూడా మీ బాబు నాతో వెళ్ళిపోమన్నా కాదు స్టేషన్ దాకా వదిలిపెట్టేద్దా అని నేనే వచ్చాను ఆహా అలాగా అయితే రా మరి రా వచ్చా బండి ఈ డబ్బులు తీసుకుని మీ స్టేషన్ కి వెళ్ళండి నేను మీ వెనకలే వస్తాను నాకు ఒక టికెట్ కొనండి పట్టణం పోదాం వాళ్ళు పారిపోతే ఏం చేస్తా ఏం చేస్తానాహా ఆహా ఎవరాలది తనకు కూడా టికెట్ తీమని చెప్పిందరే ఎవరా మీరు ఊరేళ్ళండి టికెట్లు తీశారా ఇదేమిట్రా ఇద్దరున్నారు మూడు టికెట్లు తీశారు సరోజు రావాలి వెళ్దామని వచ్చి సరోజను కూర్చుంటే రైలు